Hi friends, welcome to temples traveller. ఇప్పుడు మేము మురుదేశ్వర్ నుండి ఉడిపికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళేసరికి సుమారుగా 12 అవుతుంది. గుడి అయితే క్లోజ్లో ఉంటుంది, కానీ అటువైపు వెళ్తున్నాం కాబట్టి రాత్రిపూట టెంపుల్ ఎలా ఉంటుందో చూసి ఈ udupi srikrishna మఠం యొక్క చరిత్రను తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మురుదేశ్వర్ నుండి ఉడిపికి వెళ్ళే దారిలో ఈ అద్భుతమైన లొకేషన్ అయితే ఉంది. దీనిని చూసుకొని udupi వచ్చేసరికి రాత్రి 12:30 అయింది. ఇదే టెంపుల్కి సంబంధించిన ఆర్చ్. దీనిలో నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే గీతా మందిరం అని ఒక పెద్ద బంగ్లా కనపడుతుంది. దీనిని రీమోడలింగ్ చేస్తున్నట్టున్నారు.
గోవింద రాధే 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 గోవింద రాధే రాధే రాధే.
ఇక్కడ ఎదురుగా దర్శనానికి దారి అని కనిపించింది. ఇటువైపు నుండి వెళ్తూ ఉన్నాము. నేనైతే ఉడిపికి ఇదే మొదటిసారి వస్తున్నాను. రాత్రి అవటం వలన ఏం అర్థం కావట్లేదు. నెక్స్ట్ టైం మీకు ఖచ్చితంగా 2 రోజులు ఉండి ఉడిపికి సంబంధించిన అన్ని దేవాలయాలను మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇక మనం ఈ udupi srikrishna మఠం హిస్టరీ గురించి తెలుసుకుందాం. srikrishna టెంపుల్స్లో 4 టెంపుల్స్ని ప్రధానంగా చెప్పుకోవచ్చు. అందులో ఒకటి ఉత్తరప్రదేశ్లోని mathura, 2 గుజరాత్లోని dwaraka, 3 కేరళలోని guruvayur, 4 కర్ణాటకలోని udupi. ఈ udupi టెంపుల్ని జగద్గురు మధ్వాచార్యుల వారిచే 13వ శతాబ్దంలో స్థాపించబడింది. ఇక్కడ శ్రీకృష్ణుడి విగ్రహం పడమర వైపుగా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఇతర అష్టమఠాలలోని విగ్రహాలు కూడా పడమర వైపుగా ఉంటాయి. ఈ srikrishna మఠంలో శ్రీకృష్ణుణ్ణి నవగ్రహ కిండి అంటే 9 రంధ్రాలతో ఉన్న కిటికీ నుండి దర్శించుకుంటారు. ఇక్కడకు వచ్చిన భక్తులకు అన్నదానం, ఉండటానికి సత్రాలు ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. ఇక మనం పురాణాల్లోకి వెళ్తే ఒకనాడు దేవకీదేవి శ్రీకృష్ణుణ్ణి నీ బాల్యాన్ని చూసే అదృష్టం యశోదకు కలిగినట్టు నాకు కలగలేదు, నీ బాల్యాన్ని చూసే అదృష్టం నాకు కలిగేలా నా కోరికను నెరవేర్చమని కోరింది. శ్రీకృష్ణుడు అనుగ్రహించి వెంటనే చిన్ననాటి కృష్ణుడిగా మారిపోయి తన చిన్నతనంలో చేసిన చిలిపి చేష్టలు అన్నీ చేశాడు. తనతో పాటు అన్న బలరాముని కూడా మార్చాడు. ఇదంతా చూసి దేవకీదేవి ఆనందంతో పరవశించిపోయింది. దీన్ని గమనిస్తున్న రుక్మిణీదేవి తన పతిదేవుని శైశవ రూపాన్ని ప్రపంచమంతా చూసి తరించాలని వెంటనే విశ్వకర్మను పిలిపించి ఆయా రూపాల్లో ఉన్న బలరామకృష్ణుల విగ్రహాలను చేయించింది. కొంతకాలానికి కృష్ణావతారం ముగిసింది. dwaraka సముద్రంలో మునిగిపోయే సమయం వచ్చేసింది. దూరదృష్టితో అర్జునుడు ఆ విగ్రహాలను తీసుకువెళ్లి ఒక ప్రదేశంలో ప్రతిష్ఠించి ఆ ప్రదేశానికి రుక్మిణీవనం అని పేరు పెట్టాడు. కాలక్రమంలో ఆ వనమంతా గోపీచందనం మట్టిలో కలిసి కనుమరుగైపోయింది. తర్వాత ఇప్పుడు యుగంలో ద్వారకలో ఉన్న నావికులు తమ నౌకల్లో సమతూకం పాటించడం కోసం గోపీచందనం మట్టిగడ్డలను తీసుకువెళ్లేవాళ్ళు. ఒక వ్యాపారి అనుకోకుండా ఈ విగ్రహాలు ఉన్న మట్టిగడ్డలను కూడా తన నౌకలో తీసుకుని వెళ్ళాడు.
అకస్మాత్తుగా ఒకరోజు సముద్రపు అలల తాకిడికి ఆ నౌక మునిగిపోతుండగా ఆ సముద్రపు తీరాన ఉన్న మధ్వాచార్యుల వారు శ్రీకృష్ణుడు మరియు బలరాముల విగ్రహాలు ఉన్న గోపీచందనం గడ్డలు అందులో ఉన్నట్టుగా తన దివ్య దృష్టితో గ్రహించి తన వస్త్రాన్ని విసిరి ఆ నౌకలో ఉన్న వారందరినీ కాపాడారు. అందుకు ప్రతిఫలంగా ఆ వ్యాపారి మధ్వాచార్యుల వారిని ఏమైనా కోరుకోమని అడగగా మధ్వాచార్యుల వారు ఆ గోపీచందనం మట్టిగడ్డలను అడిగారు. అందుకు ఒప్పుకొని ఆ మట్టిగడ్డలను వెంటనే మధ్వాచార్యుల వారికి ఇచ్చాడు. అందరూ చూస్తుండగా ఆ మట్టిగడ్డలను నీటితో కడిగి srikrishna బలరాముల విగ్రహాలను బయటపెట్టారు. అందరూ ఆశ్చర్యపోయారు. మధ్వాచార్యుల వారు బలరాముల విగ్రహాన్ని అక్కడే ప్రతిష్ఠించి శ్రీకృష్ణుడి విగ్రహం తీసుకుని udupi కి వచ్చారు. మధ్వాచార్యులు స్వయంగా శ్రీకృష్ణుడి విగ్రహాన్ని అభిషేకించగా ఆ విగ్రహంలో శ్రీకృష్ణుడి దివ్యశక్తి పరిపూర్ణంగా ఏర్పడింది. ఈ విగ్రహాన్ని మధ్వాచార్యుల వారు మంత్ర విద్యలతో అత్యంత శాస్త్రోక్తంగా 1236వ సంవత్సరంలో udupi లో ప్రతిష్ఠించారు. అప్పటి నుండి ఈ udupi కి వచ్చిన యాత్రికులు శ్రీ మధ్వాచార్యుల వారు అవలంబించిన విధానాలనే పాటిస్తూ ఉన్నారు. srikrishna మఠంగా పిలిచే ఈ దేవాలయానికి అనుబంధంగా తన 8 మంది శిష్యులతో 8 మఠాలను మధ్వాచార్యుల వారు ఏర్పాటు చేశారు. వీటిని అష్టపీఠాలని కూడా అంటారు. ఇవన్నీ udupi చుట్టుపక్కల ఉన్నాయి. ఇదే udupi srikrishna మఠానికి సంబంధించిన చరిత్ర. నేను మరోసారి ఈ udupi కి వచ్చి ఈ చుట్టుపక్కల ఉన్న మఠాలను మరియు దేవాలయాన్ని పూర్తిగా ఎక్స్ప్లోర్ చేస్తాను. ఈ ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో temples కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టెంపుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.